ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం సమీపిస్తోంది. మరో రెండు మాసాల్లోనే ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో తిరిగి మరోసారి అధికారంలోకి రావాలని భావిస్తున్న అధికార పార్టీ tdp మంచి దూకుడు ప్రదర్శిస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఆచితూచి అడుగులు వేయాలని భావించిన చంద్రబాబు రాష్ట్రంగా ఉన్న tdp సిట్టింగ్ ఎమ్మెల్యేలపై సర్వే చేయించుకున్నారు. ప్రజలతో ఎలా ఉంటున్నారు, ప్రజలతో ఎలా సింక్ అవుతున్నారు, వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, ఇక కీలకమైన ఎన్నికల సమయంలో ఏ రేంజ్లో దూకుడు ప్రదర్శిస్తున్నారు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకువెళ్లారా లేదా అనే అంశాలను సీఎం చంద్రబాబు లోతుగా పరిశీలించారు. ఇక ఇదే సమయంలో జిల్లాల వారీగా రిపోర్టులు తెప్పించుకుని వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు. ఎవరిని ఎక్కడ నిలబెడితే తమ పార్టీకి ప్లస్ అవుతుంది, వారి గ్రాఫ్ ఎలా ఉంది అనే విషయాలను పరిగణలోకి తీసుకుని గెలుపు గుర్రాలను సెలెక్ట్ చేస్తున్నారు. తాజాగా ప్రకాశం జిల్లాకు సంబంధించిన కీలక ఎన్నికల నిర్ణయాన్ని చంద్రబాబు సిద్ధం చేసుకున్నారు. వీటిలో ప్రధానంగా నాలుగు ఎమ్మెల్యే సీట్లకు కీలకమైన నాయకులను ఖరారు చేశారు. ప్రస్తుతం సిట్టింగులుగా ఉన్న ఎమ్మెల్యేలనే చంద్రబాబు ఎంపిక చేశారు. ఈ క్రమంలో వీరిని రాష్ట్ర రాజధాని అమరావతికి పిలిపించుకుని మరీ చర్చించారు. వచ్చే ఎన్నికల్లో గెలవాల్సిన అవసరాన్ని కూడా నొక్కి చెప్పారు. ఈ క్రమంలోనే మంత్రి సిద్ధా రాఘవరావు, ఒంగోలు ఎమ్మెల్యే, జిల్లా tdp ఇన్ఛార్జ్ దామచర్ల జనార్దన్, కొండపి నియోజకవర్గం ఎమ్మెల్యే డోలా బాలవీరాంజనేయ స్వామి, గిద్దలూరు మతుముల అశోక్ రెడ్డిలను చంద్రబాబు టికెట్ కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ సందర్భంగానే చంద్రబాబు ఆయా నాయకులకు భారీ టార్గెట్ ముందుంచారు. ప్రతి ఒక్కరూ తిరిగి ఎన్నిక కావడంతో పాటు tdp కి భారీ మెజార్టీని తీసుకురావాలని దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా కొండపి, గిద్దలూరు నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందని, దీనికోసం మరింత శ్రమించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఈ నాలుగు రేసు గుర్రాల విజయం దిశగా పరుగులు పెట్టడం ఖాయమంటున్నారు పరిశీలకులు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి. మీరు కామెంట్లో ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్, కామెంట్లు అస్సలు మర్చిపోకండి. మీ అభిప్రాయాలు అయినవి పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.